ఏపీ కనెక్ట్ సంస్థ పోలింగ్ అనంతరం వాళ్ళ పరిశీలన లేకపోతే వాళ్ళ స్టడీ ప్రకటించింది ఎగ్జిట్ పోల్ చేయకూడదు కాబట్టి అలా అనకూడదు కాదు కూడా ఇది వాళ్ళు అయితే అలా అంటున్నారు కానీ వాళ్ళ ఏపీ కనెక్ట్ లెక్క ప్రకారం నూట ముప్పై ఒక్క స్థానాలు తెలుగుదేశం కూటమికి నలభై నాలుగు స్థానాలు వైసీపీకి వస్తాయి శ్రీకాకుళంలో ఎనిమిది తెలుగుదేశం కూటమి రెండు వైసీపీ విజయనగరంలో నాలుగు ఎన్డీఏ కూటమి ఐదు వైసీపీ విజయనగరం పన్నెండు ఎన్డీఏ కూటమి మూడు వైసీపీ తూర్పుగోదావరిలో దాదాపుగా మొత్తం కూటమి పదిహేడు కూటమి రెండు వైసీపీ పశ్చిమ గోదావరిలో పద్నాలుగు కూటమి ఒకటి వైసీపీ ఆ తర్వాత కృష్ణా జిల్లాలో పద్నాలుగు కూటమి ఒకటి వైసీపీ గుంటూరులో పదిహేను కూటమి రెండు వైసీపీ ప్రకాశం జిల్లాలో పది కూటమి మూడు వైసీపీ నెల్లూరు జిల్లాలో ఎనిమిది కూటమి రెండు వైసీపీ కడపలో నాలుగు కూటమి ఆరు వైసీపీ ఆ తర్వాత అనంతపురం అనంతపురం కర్నూలు ఆరు కూటమి ఎనిమిది వైసీపీ అనంతపురంలో పది కూటమి నాలుగు వైసీపీ చిత్తూరులో తొమ్మిది కూటమి ఐదు వయసుకి సో మొత్తం నూట ముప్పై ఒకటి నలభై నాలుగు ఇది నేను తెలుగుదేశం అనుకూలంగా ఉన్న సర్వేలు కూడా ఉన్నాయి అవి కూడా చెప్పుకోవాలన్నారు సందేహమేం లేదు కానీ ఎక్కువగా ఇట్లాంటివి కనిపించలేదు ఇంకా ఏమైనా ఉంటే మిత్రులు చూసుంటే సాధికారికంగా అంటే సమగ్రంగా వాళ్ళు ప్రకటించి ఉంటే మీరు పంపితే వాటిని తప్పకుండా చదువు చెప్పుకోవచ్చు ఇంకోటి ఉందన్న ఉందన్నారు చూసే కానీ వాళ్ళు స్పష్టంగా చెప్పడం లేదు అది పోస్ట్ పోల్ అని ఇంకా ఒకటి మాత్రం ఉంది అది పోల్ పల్స్ వివరాలు నూట ఎనిమిది కూటమి మిగిలినవి నూట ఎనిమిది నుంచి నూట పదహారు వరకు కూటమికి వస్తాయని మిగిలినవి వైసీపీకి వస్తాయని ఆ సంస్థ చెప్తూ ఉంది ఇది కాకుండా భూమ్ అనే పేరుతో ఒకటి ఉంది అలాగే ది న్యూస్ మినిట్ అని నేను కూడా కామెంట్స్ చెప్తూ ఉంటాను వాళ్ళు ఒకటి ప్రకటించారు ఇది అనుకూలంగా ఉంది ఎన్డీఏ కన్నారు కానీ అది ఫేక్ అని కూడా మళ్ళీ సోషల్ మీడియాలో కనిపిస్తుంది అదేమో మనం చూడాల్సి ఉంటుంది ఏదైనా మీ సార్ ఒపీనియన్స్ అనాలిసిస్లు స్టడీలు మాత్రమే కనుక్క వాటికి ఉండే పరిమితులు వాటికి ఉండే అది ఆత్మసాక్షి అయినా అది ఇంకొకటైనా జన్మత్ పోల్ అనేది నిన్నటి నుంచి వైసీపీ సోషల్ మీడియాలో ఎక్కువగా వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు దాంట్లో వైసీపీకి తొంభై మూడు నుంచి తొంభై ఆరు వరకు వస్తాయని ఎన్డీఏకు డెబ్బై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది వరకు వస్తాయని చెప్తూ ఉంది ఇది ఇది నిజానికి తొంభై ఐదు అని అన్నారని నేను మీరు మీ మీరు మీరు గుర్తునే ఉంటుంది ఇరుపక్షాలు కూడా తొంభై లేదా ఎనభై తొమ్మిది అయినా పర్లేదనే స్థాయిలో మాట్లాడుతున్నారని ఈ జనమతవి పోల్ అనేది కూడా వైసీపీకి తొంభై మూడు నుంచి తొంభై ఆరో వరకు అనే వీళ్ళు గతంలో నూట ఇరవై రెండు నుంచి పైన వస్తాయి నూట ఇరవై రెండు ఇరవై నూట ఇరవై ఎనిమిది అనేది చెప్పినట్టుగా ఉన్నారు అలాగే కూటమికి నలభై నాలుగు నలభై ఎనిమిది నలభై ఆరు వస్తాయని గతంలో చెప్పారు కాబట్టి అంచనా పెంచారు పెంచినప్పటికీ కూడా వైసీపీ వస్తుందని దీన్నే కూటమి మీన్ వైసీపీ వస్తుందంటూనే స్వరం మార్చారని కొంతమంది ఎన్ని పెట్టారు తప్పకుండా ఈ సంఖ్యలు ఎవరు ఏం చెప్పినా నూట యాభై వస్తాయన్నా ఇంకోటన్నా అదే జరుగుతుందని ఏమి అనుకోవడానికి ఏం లేదు నేను ఇందాక కూడా ఒక ఛానల్లో చెప్తున్నాను ఇది విరామ సమయం ఈ సమయంలో అవి ఇవి కూడా చెప్పుకోవచ్చు అందులో జరిగేవి జరుగుతాయి అంచనాలు ఊహగానాలు పోల్ పర్సెంటేజ్ ఎంత అన్నదాని మీద కూడా చాలా నడుస్తుంది దాని మీద నేను విడిగా మాట్లాడతాను దేశవ్యాప్తంగా కూడా ఈ ఎన్డి హయాంలో ఈ పోల్ పర్సంటేజీ వెంటనే ప్రకటించకపోవడం ఆలస్యంగా రెండు రోజులకు నాలుగు రోజులకు ప్రకటించడం మొత్తం మాత్రం ఇట్లాంటివి ఉన్నాయి ఇలాంటి ఫిర్యాదులు కూడా కొన్ని వినిపిస్తున్నాయి ఆ వివరాలు కూడా మనం ఇంకొంచెం సమయం అయిన తర్వాత నేను చెప్తాను